అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ తన దాకా వస్తే, రచించిన వారు శ్రీదేవి విన్నకోట గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కూల్ నుంచి అలసటగా ముభావంగా వచ్చిన నా కూతురు ఐశ్వర్యను చూస్తూ, ఏం ఐషు అంత డల్గా ఉన్నావు? క్లాస్లో వర్క్ ఎక్కువైందా ఏంటి? మొహం అలా వాడిపోయింది అంటూ మంచినీళ్ల గ్లాస్ అందిస్తూ ప్రశ్నించాను. ఏం లేదమ్మా, బానే ఉన్నాను అంటూ కాలికున్న షూసు సాక్సు విప్పి ర్యాకులో పెట్టి పుస్తకాల బ్యాగ్తో సహా తన రూంలోకి వెళ్ళిపోయింది. నా పేరు జానకి, నేను గృహిణ్ణి. మా వారు మోహన్ ఇక్కడే దగ్గరలో ఉన్న కోఆపరేటివ్ బ్యాంకులో క్లర్క్గా పనిచేస్తున్నారు. మాకు ఇద్దరు పిల్లలు. ఐశ్వర్య టెన్త్ చదువుతోంది. తర్వాత బాబు పవన్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. వాళ్ళిద్దరూ చదివేది గవర్నమెంట్ స్కూల్లోనే. ఇద్దరూ ఒకే స్కూల్. చక్కగా చదువుతారు, ఒద్దికగా ఉంటారు. చాలామంది పిల్లల్లా ఫోన్లు, ఇంటర్నెట్లు అంటూ కలవరించే ఆన్లైన్ గూటి పక్షులు అస్సలే కాదు. ఇంట్లో మా మాట వింటారు. చదువు, సంధ్య, ఆటపాటలు, కబుర్లు, పెద్దల పట్ల వినయ విధేయతలు అన్నీ ఉన్న చక్కని పిల్లలు. మా పిల్లలు అని ఎక్కువగా పొగుడుతున్నాను అనుకోకండి, నేను చెప్పేది నిజమే. మా చుట్టాలు, స్నేహితులు అందరూ మీ పిల్లలు ఈ కాలంలో ఉండాల్సిన పిల్లలు కాదు అంటారు. నాకు అది పొగడ్తో వెటకారమో అర్థం కాదనుకోండి. పిల్లలకు ఎలాంటి అలవాట్లైనా మన పెద్దవాళ్ల నుంచే వస్తాయి. వాళ్ళ మనసులు తెల్ల కాగితం లాంటివి. మనం ఏం చెప్తే అదే నేర్చుకుంటారు. వాళ్ళు చెడిపోవాలన్నా మంచిగా ఉండాలన్నా బాధ్యత మన చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడూ స్కూల్ నుంచి గలగలా నవ్వుతూ స్కూల్లో ఏం జరిగిందో, ఫ్రెండ్స్ ఎవరేమన్నారో, టీచర్స్ ఏం లెసన్స్ చెప్పారో చెప్తూ వస్తూనే తినడానికి ఏమైనా పెట్టమ్మా అంటూ మారం చేసే నా కూతురు ఐశ్వర్య అలా ముభావంగా ముఖం ముడుచుకుని ఎందుకుందో నాకు అర్థం కాలేదు. స్కూల్లో కానీ బయట కానీ ఏం జరిగినా చెప్పే స్వేచ్ఛ తనకి పూర్తిగా ఉంది నా దగ్గర. మేమిద్దరం స్నేహితుల్లా ఉంటాం, తల్లి కూతుళ్ళ అయినా సరే. ఇంతలో నా కొడుకు పవన్ కూడా వచ్చాడు. వస్తూనే అక్కేదమ్మా అని అడిగాడు. రూమ్లో ఉంది అని చెబుతూనే స్కూల్లో ఏమైనా జరిగిందా, అక్కెందుకు అలా ఉంది అని అడిగాను. ఏమో నాకు తెలియదమ్మా, ఇప్పుడే వస్తా అంటూ తలుపు మూల ఉన్న బ్యాట్ తీసుకొని పాలు తాగి బయటికెళ్ళరా అనే నా మాట పూర్తిగా వినిపించుకోకుండానే ఒక్క మ్యాచ్ ఆడేసి వచ్చేస్తా, ఇప్పుడే వస్తా అమ్మా అంటూ తుర్రుమని బయటికెళ్ళిపోయాడు. పిల్లలకి చదువు ఎంత అవసరమో ఆటపాటలు కూడా అంతే అవసరం కదా. అందుకే వాడి ఆటలకి ఎలాంటి అభ్యంతరం చెప్పం నేను కానీ మా వారు కానీ. ఒక గ్లాసులో బూస్ట్ కలిపి నా కూతురు గదిలోకి వెళ్ళాను. ఫ్రెష్ అయ్యి బట్టలు మార్చుకుని బెడ్ మీద పడుకునుంది. ఏమైంది తల్లి అలా ఉన్నావు? రోజు స్కూల్ నుంచి రాగానే బోల్డన్ని కబుర్లు చెబుతూ చాలా అల్లరి చేస్తావు కదా, ఎందుకలా డల్లుగా ఉన్నావురా? ఎవరైనా ఏమైనా అన్నారా? లేదంటే ఏమైనా హోంవర్క్ ఫినిష్ చేయలేదా? ప్రాజెక్ట్ వర్క్ ఏమైనా పెండింగ్ ఉండిపోయిందా? టీచర్ ఏమైనా అన్నారా? నేనేమైనా సాయం చెయ్యనా? ప్రశ్నల వర్షం కురిపిస్తున్న నా వంక చూస్తూ, అబ్బా చాలా ఆపమ్మా, నువ్వు నీ ప్రశ్నలు, నాకు తలనొప్పిగా ఉంది అందుకే పడుకున్నా, అంతకు మించి ఇంకేం లేదు అంది. నేను గబగబా పెయిన్ బామ్ తీసుకొని తన తలకి రాద్దామని వెళ్ళాను. ఏమీ వద్దన్నట్టుగా నా ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంది. తన కళ్ళల్లోంచి నీళ్ళొస్తున్నాయి. నాకు గాబరాగా అనిపించింది. ఎంతో సందడిగా ఉండే పిల్ల ఏంటిలా అసుర సంధ్య వేళ ఏడుస్తోంది అనుకుంటూ బలవంతంగా లేపి కూర్చోబెట్టాను. ఏం జరిగింది ఐషు, ఎందుకలా ఏడుస్తున్నావు? నిన్ను ఎవరేమన్నారు అని దగ్గరికి తీసుకుని బుజ్జగించి అడిగేసరికి గట్టిగా వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏడుస్తూనే వెక్కిళ్ల మధ్య రేపటి నుంచి నేను అసలు స్కూలుకు వెళ్ళనమ్మా అంటూ ఇంకా గట్టిగా ఏడవసాగింది. అయ్యో, స్కూలుకు వెళ్ళకపోవడం ఏంటే? అసలు ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరేమన్నారు? నాకు తెలియాలి కదా అని అడగ్గా అడగ్గా పావుగంట తర్వాత తేరుకుని ఏం జరిగిందో చెప్పసాగింది. మా స్కూల్లోనే బి సెక్షన్లో టెన్త్ క్లాస్ చదివే మల్లిక వాళ్ళ అన్నయ్య గిరీష్ ప్రతిరోజు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా రోజుల నుంచి ఏడిపిస్తున్నాడు. నిన్ను ప్రేమిస్తున్నా, నన్ను పెళ్లి చేసుకుంటావా, ఇద్దరం కలిసి ఎక్కడికైనా లేచిపోదామా అని అడుగుతున్నాడు. నేను ఇన్ని రోజులు అస్సలు పట్టించుకోలేదు వాడి మాటలు. ఊరికే వాగి వాగి వాడే ఊరుకుంటాడు అన్నట్టుగా అనుకున్నాను. కానీ ఈరోజు వాడి ప్రవర్తన శృతి మించిపోయింది. నేను వచ్చేటప్పుడు వాడు ఏదో మాట్లాడుతూ ఉంటే నేను వినిపించుకోనట్టుగా వాడికి సమాధానం చెప్పకుండా వచ్చేస్తున్నాను. దాంతో వాడు నా డ్రెస్ చున్నీ పట్టుకొని గట్టిగా లాగాడు. చున్నీ చిరిగిపోయింది కూడా. అక్కడ చాలామంది అబ్బాయిలు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఎవ్వరూ ఏమీ అనలేదు. పైగా అందరూ నన్ను చూసి నవ్వుకుంటున్నారు. నాకు ఏడుపు వస్తోందమ్మా, నేను ఇంకా స్కూల్కి వెళ్ళను. వాడు నేను కనిపించినప్పుడల్లా ఏడిపిస్తూ ఏవేవో పిచ్చి మాటలు మాట్లాడుతూనే ఉంటాడు.
వాడు ఎప్పుడు ఏం చేస్తాడో అని నాకు చాలా భయమేస్తుందమ్మా అంటూ మళ్ళీ పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. అరేచా పిచ్చి మొద్దు, ఏంటిది? ఇంత చిన్న విషయానికి ఎవరైనా ఏడుస్తారా? వాళ్ళకి బుద్ధి చెప్పాలి గాని. వాడి పేరేమన్నావు? వాడి ఇల్లెక్కడా? ఎక్కడ చదువుతున్నాడు? ఏం చదువుతున్నాడు? మీ స్కూల్లో చదివే అమ్మాయి వాళ్ళ అన్నయ్య అని చెప్పావు కదా, రేపు నేను వాడితో మాట్లాడతాను, మీ స్కూలుకు కూడా వస్తాను. నువ్వు ఎప్పట్లాగే స్కూల్కెళ్ళు అని ధైర్యం చెప్పాను. వద్దమ్మా, వాడు చాలా చెడ్డవాడు, చాలా పిచ్చి పిచ్చిగా బూతులవి మాట్లాడుతూ ఉంటాడు. వాడికి ఇంకా చాలామంది జులై ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ వాడిలాంటి వాళ్లే. నువ్వు రావద్దు, నిన్ను కూడా ఏమైనా అంటాడు, నాకు భయమేస్తోంది అంటూ ఏడుస్తూనే నాకు నచ్చ చెప్పబోయింది ఐషు. సరే నేను రాన్లే, దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాం, నువ్వు కంగారు పడకు, అమ్మకి చెప్పావు కదా, ఇక నువ్వు విషయం మర్చిపో, నేను ఆలోచిస్తాను ఏం చెయ్యాలో. ఏడవకు, ముందు లేచి ఈ బూస్ట్ తాగు, పద హాల్లో కూర్చొని హోంవర్క్ చేసుకుందువు గాని. నాన్నగారు వచ్చే టైం అయింది, నిన్ను ఇలా డల్గా చూస్తే మళ్ళీ కంగారు పడతారు. అసలే నువ్వు మీ నాన్నగారికి గారాల కూతురువి కదా అంటూ తన్ని కొంచెం నవ్వించే ప్రయత్నం చేశాను. కానీ ఏం ప్రయోజనం కనిపించలేదు. తర్వాత నేను రూమ్ నుంచి బయటకు వచ్చేశాను. రేపేం చెయ్యాలి? నా బిడ్డని ఇంతగా ఏడ్పించిన వాడికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిందే అని తీక్షణంగా ఆలోచిస్తూ ఉండిపోయాను. అలా ఆలోచించగా ఆలోచించగా ఒక చక్కని పరిష్కారం తట్టింది. రేపు నా ఆలోచన ప్రకారమే చెయ్యాలి అనుకుంటూ రిలాక్స్ అయ్యాను. పొద్దున లేవగానే పనంతా చకచకా ముగించుకొని మా వారిని బ్యాంకుకి, పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత రెడీ అయ్యి నా క్లోజ్ ఫ్రెండ్ రమణికి కాల్ చేసి తనని మా ఇంటికి అర్జెంటుగా రమ్మని చెప్పాను. ఈలోపు నా కూతుర్ని ఏడిపించే గిరీష్ గాడి అడ్రస్ కనుక్కున్నాను. రమణి వచ్చిన తర్వాత తనకి విషయం అంతా వివరంగా చెప్పాను. ఓ మంచి అందమైన ఇత్తడి పళ్ళెంలో చీర, జాకెట్ ముక్క, పువ్వులు, గాజులు, పళ్ళు, పసుపు, కుంకుమ అన్నీ నీటుగా సర్దుకొని వాళ్ళింటికి వెళ్ళాం నేను రమణి కలిసి. గిరీష్ అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ ఇంట్లోనే ఉన్నారు. మేము ఎవరో తెలియక ఎవరు మీరు అంటూ మమ్మల్ని ఎందుకొచ్చారు అన్నట్టు ఆశ్చర్యంగా చూశారు. నేను వాళ్ళందరికీ నమస్కరిస్తూ, మీ అమ్మాయి మల్లిక, మా పాప ఐశ్వర్య క్లాస్మేట్స్. మా పాప కోసం స్కూల్కి వెళ్ళినప్పుడు చాలాసార్లు మీ అమ్మాయిని చూశాను, నాకు చాలా నచ్చింది. రాకేష్ అని మా అన్నయ్య గారు అబ్బాయి ఉన్నాడు. వాడు పెద్దగా చదువుకోలేదు, పది వరకు చదివి అలా ఖాళీగా తిరుగుతూ ఉంటాడు.
వాడు మీ అమ్మాయిని ఎక్కడో చూశాడట, బాగా నచ్చిందని చెప్పాడు. మీరు పెళ్లి కొప్పుకుంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి పెళ్లి చేసేద్దాం. ఇద్దరూ చిలకా గోరింకల్లా చక్కగా కాపురం చేసుకుని పిల్లల్ని కంటారు, మీరేమంటారు అంటూ చెప్పడం ఆపాను. వాళ్ళంతా మతిపోయినట్టు చూశారు నా వంక. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? పదో తరగతి చదివే పదిహేనేళ్ల చిన్నపిల్లకి పెళ్ళేంటి? అది ఏ పని పాట లేని అలాంటి జులాయి వెదవతోనా అంటూ నన్ను కొట్టినంత పని చేశారు. నేను తప్పుగా మాట్లాడానా? మా అబ్బాయి ఇష్టపడ్డాడు కదా మీ పిల్లని అని అడిగాను అన్నాను అమాయకంగా చూస్తూ. చాలే ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు? ఇలాంటి పిచ్చివాగుడు వాక్కుండా ముందు మా ఇంట్లోంచి బయటకు నడువు అన్నాడు గిరీష్ తండ్రి. ఇంతలో లోపల నుంచి గిరీష్ వచ్చాడు. ఏం వాగుతున్నావు నువ్వు? నా చెల్లెలు అంత చిన్నపిల్ల, దానికప్పుడే పెళ్లి చెయ్యాలా? అది కూడా ఎవరో జులాయి వాడికిచ్చి అంటూ. ఇంకా నాకు కోపం ఆగలేదు. వాడి చెంప మీద నా శక్తినంతా ఉపయోగించి లాగిపెట్టి కొట్టాను. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయారు. నిజమే, మీ మల్లిక చిన్నపిల్ల, తన గురించి నేను అలా మాట్లాడుండకూడదు. నేను అలా మాట్లాడడం తప్పే. మరి మా ఐశ్వర్య చిన్నపిల్ల కాదా? నువ్వు చేసే పనేంటి? తన స్కూలుకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎక్కడికైనా లేచిపోదామా అని అడుగుతూ నోటికొచ్చినట్టు వెకిలిగా మాట్లాడుతూ చున్నీ లాగడం, ఆడపిల్ల నీ మాటలకి నిస్సహాయంగా ఏడుస్తూ ఉంటే పైశాచిక ఆనందం అనుభవించడం ఏమిటి? అమ్మాయిల్ని స్వేచ్ఛగా బ్రతకనివ్వరా మీరు? అది చిన్నపిల్ల, చదువు ఆటపాటలు తప్ప మరో ధ్యాస లేని పసిపిల్ల. నీలాంటి పనికి మాలిన వాడి మాటలకి చేతలకి భయపడిపోయి తనకు ఎంతో ఇష్టమైన చదువును కూడా మానేయాలి అనుకుంటున్న పిచ్చి పిల్ల అంటూ మరో రెండు వాయించాను వాణ్ణి. ఇంతలో వాళ్ళమ్మా నాన్నలకి ఏం జరిగిందో తెలిసి వాడు చేసిన తప్పు అర్థమై తెలివొచ్చినట్టుంది. అసలు ఏం జరిగింది అంటూ అడిగారు. నా స్నేహితురాలు రమణి ఐశ్వర్య విషయంలో గిరీష్ చేస్తున్నదంతా వాళ్ళకి వివరంగా చెప్పింది. అప్పుడు నేనన్నాను, ఈ విషయం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు మీ వాడి మీద. అప్పుడు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మీ పరువు పోతుంది, అది మీకు ఎంత అవమానం, అలాగే వాడి భవిష్యత్తు నాశనం అవుతుంది. అందుకే అవన్నీ ఆలోచించి మీరే అర్థం చేసుకొని మీ కొడుకుని దారిలో పెడతారు అని మీకు ఈ విషయం తెలియజెప్పాలని మీ ఇంటికొచ్చాను అన్నాను.
వాళ్ళ నాన్నకి నా మాటలు వినగానే తన కొడుకు పైన చాలా కోపం వచ్చేసింది. మనకి ఒక ఆడపిల్లుంది, మరో ఆడపిల్లను అలా ఏడిపించొచ్చా, తప్పు కదా అంటూ ఆయన మరో రెండు తగిలించాడు గిరీష్కి. చదువు సంధ్య మానేసి పని పాట లేకుండా తిరుగుతూ ఉంటే ఏదో చిన్నతనంలే నువ్వే మారతావనుకున్నాను. రోడ్ల మీద పడి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తున్నావన్నమాట. మరొక్కసారి ఇలాంటిదేదైనా జరిగిందని తెలిస్తే నేనే నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటేసి నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటూ కొడుక్కు వార్నింగ్ ఇచ్చి, ఆమెకు క్షమాపణ చెప్పు, మరోసారి ఇలాంటి తప్పు చెయ్యనని చెప్పు అన్నాడు. వాళ్ళమ్మ, నాన్న, నాయనమ్మ, తాతయ్య కూడా వాణ్ణి ఇష్టం వచ్చినట్టు తిట్టారు. ఏమో నాకైతే చూస్తుంటే వాడిలో కాస్త పశ్చాత్తాపం వచ్చినట్టే అనిపించింది. ఇంకెప్పుడూ ఇలాంటి పొరపాటు చేయనాంటీ, నన్ను క్షమించండి అంటూ నా కాళ్ల మీద పడ్డాడు. నేను వాడికి దూరంగా జరుగుతూ, చూస్తాను, మళ్ళీ ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఇప్పట్లాగా మంచి మాటలతో చెప్పను, నీకు జీవితం అనేదే లేకుండా చేస్తాను నా బిడ్డ జోలికొస్తే. నోరులేని జంతువులు పక్షులే ఎవరైనా తమ పిల్లల జోలికొస్తే ఊరుకోవు. అలాంటిది అన్నీ తెలిసిన మనిషిని నేనెలా ఊరుకుంటాననుకున్నావు నా కూతుర్ని ఏడిపిస్తే అన్నాను. వాడు మరోసారి ఇలాంటి తప్పు జరగదాంటీ అంటూ రెండు చేతులు జోడించాడు. వాళ్ళ పెద్దాళ్ళు కూడా మమ్మల్ని క్షమించమ్మా, ఇది మా పెంపకంలో లోపమే, మరోసారి ఇలా జరగకుండా మేం చూసుకుంటాం అనడంతో ఇక బయటకొచ్చేశాం. బిడ్డని కన్న తల్లిని నాకు తెలియదా ఇలాంటి రాబందుల బారి నుంచి నా చిట్టి తల్లిని ఎలా రక్షించి కాపాడుకోవాలో? సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తాజాగా అప్పుడే విరిసిన మల్లె పువ్వులా కిలకిలా నవ్వుతున్న ఐశ్వర్యని చూశాక అప్పటిదాకా ఉద్వేగంతో ఊగిపోతున్న నా హృదయం కాస్త కుదుట పడింది. సమస్య ఇంతటితో మమ్మల్ని వదిలిపోయిందిలే అనుకుంటూ కళ్ళ నిండుగా నా బిడ్డను చూసుకుంటుంటే మనసులో ఎంతో శాంతి, సంతోషం. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.